True9 news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా గురజాల నియోజకవర్గం గురజాల మండలం గంగవరం గ్రామంలో గురజాల మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అన్నా పట్టుకున్నా. సరే సరే.
రాబోతున్నటువంటి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
జరగండి అన్న, పెద్దోడు చెప్పకూడదు కానీ. అమ్మా ఇటు చూడమా.
రోడ్లు వేసింది ఆయనే సారు, రోడ్లు వేసింది ఆయనే.
అమ్మ ఇటు చూడండి సార్. సార్
పిల్లలు పక్కన రండి.
క్లిప్ తీసుకుంటే పూలు పెట్టుకోవడానికి బాగుంటుంది. పెట్టాను.
ముందు పండి, ముందు పండి.
ఈరోజు గంగవరం గ్రామంలో తెలుగుదేశం జనసేన పార్టీల ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున కూడా జరుపుకుంటున్నాం. రాబోయే ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన ఎన్నికలు. ఒక నియంతకి, ఒక సైకోకి 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రని అధోగతికి తీసుకెళ్లిన జగన్మోహన్ రెడ్డి నియంత ఒక పక్క, ఆంధ్రప్రదేశ్లో రాజారెడ్డి రాజ్యాంగం కాదు, అంబేద్కర్ గారి రాజ్యాంగం ఉండాలి, ప్రజాస్వామ్యం బతకాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి రాబోయే ఎన్నికల్లో రెండు పార్టీల కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని ఒకవైపు, ఆత్మగౌరవానికి సంబంధించి ఒకవైపు, అహంకారానికి సంబంధించి ఒకవైపు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి కట్టుకోవడానికి, పరిశ్రమలు తీసుకొచ్చి మన పిల్లల భవిష్యత్తుని నిర్దేశించడానికి, రైతులు, రైతు కూలీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమం, ఈరోజు కాపుల సంక్షేమం కానీ, ఈరోజు రైతాంగం పూర్తిగా కూడా అస్తవ్యస్తంగా తయారైపోయారు. సమాజంలో ఉన్న అన్ని వర్గాలు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వంచనకు గురయ్యారు.
అలవిగాని హామీలు ఇచ్చి 11 లక్షల కోట్ల అప్పులు తెచ్చి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఏం చేశారో తెలియని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం అప్పుల కుప్పగా తయారైపోయింది. తెలుగుదేశం హయాంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ రాష్ట్రంలో బట్ అరాచకం మాత్రం పేటరేగిపోయింది. ప్రత్యర్థి పార్టీలపై కేసులు పెట్టడం, హత్య అరాచకాలు చేయడం, మైనింగ్ కానీ ఇసుక కానీ భూములు కానీ వనరులన్నీ దోచుకోవడం, మాట్లాడితే తప్పులు కేసులు పెట్టి జైలు పంపించడం తప్పితే ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన ఎక్కడ కూడా 5 సంవత్సరాల్లో కొనసాగలేదు. అందుకనే ఈ కార్యక్రమం ఉమ్మడి మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటుగా రానున్న ఎన్నికలకి ఇటు జన సైనికుల్ని ఇటు పసుపు సైనికుల్ని ఇద్దరిని సమాయత్తం చేసేదానికి ఇరు పార్టీ నాయకులు అందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం అవుతా ఉంది. సూపర్ 6 కార్యక్రమాలు ప్రజలకు బాగా వెళ్తూ ఉన్నాయి. అందరం కూడా ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా తెలుగుదేశం జనసేన కూటమికి మద్దతు పలకాలి ప్రజలందరూ. 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించారు. ఇది వాళ్ళిద్దరి కోసం తీసుకున్న నిర్ణయం.